చెయ్యి కంటే బాధలు కష్టాల్లో కూడా చెయ్యి వదలకుండా వెన్నంటి తోడుండే బంధమే నిజమైన బంధం. అది స్నేహబంధమైన ప్రేమ బంధమైన. అందుకే అన్నీ ఉన్నప్పుడు నీతో వచ్చేవారిని గుర్తుపెట్టుకో, ఏమీ లేనప్పుడు నీతో వచ్చేవారిని గుండెల్లో పెట్టుకో. ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వేంటో తెలుస్తుంది, ఒంటరి అయ్యాక ప్రపంచమంటే ఏంటో తెలుస్తుంది. ఒకటి గుర్తు పెట్టుకో మిత్రమా, ఎన్ని భూకంపాలు వచ్చినా ఎన్ని సునామీలు వచ్చినా సరే భూమి తన రూపాన్ని స్వరూపాన్ని మార్చుకుంటుందేమో కానీ నువ్వు మాత్రం తడబడకు, తప్పటడుగు వెయ్యకు, తల వంచకు, తల దించకు, తల ఎత్తుకుని నిలబడు. చరిత్ర నీకు స్వాగతం చెబుతుంది. ఇది మాయాలోకం. ఉండి లేనట్టు కనిపించే బంధాలు, ప్రేమను నటించే బంధుత్వాలు, ఖరీదైన కాగితాలను చూసి మనమేంటి అని అంచనా వేసే మనుషులే మన చుట్టూ ఉంటారు. గెలవాలి అనే తపన ఉంటే సరిపోదు, ఓటమిని తట్టుకుని నిలబడే ఓపిక, ధైర్యం కూడా ఉండాలి. ఒక్క పూట తినకపోతే తట్టుకోలేడు మనిషి. ఎక్కువ తింటే అజీర్తి, తక్కువ తింటే బలహీనత. నీరు తాగకపోతే, గాలి పీల్చకపోతే బతకలేడు. శరీరం వేడి 2 డిగ్రీలు పెరిగితేనే జ్వరం, గుండె ఒత్తిడి పెరిగితే బీపీ, తగ్గితే లో బీపీ, దెబ్బ తగిలితే నొప్పి, కాలితే మంట, చలికి వణుకుతాడు, ఎండకు నీరసపడిపోతాడు, నిద్రపోకపోతే అలసట, నిద్రపోతే ఉబకాయం. అన్నీ ఉన్నా మనిషి పొగరు మాత్రం తలకు మించి ఉంటుంది. ఇతరులను వేలెత్తి విమర్శించే ముందు నీ ప్రవర్తన ఎలా ఉందో, నీ మాట తీరు ఎలా ఉందో ముందు తెలుసుకో. మనలో ఎన్నో తప్పులున్నా నీ ఎదుటి మనిషిని విమర్శించే హక్కు నీకు లేదని తెలుసుకో. మెట్లు చూస్తూ నిలబడిపోతే మేడ ఎక్కలేం, ప్రణాళికలు వేస్తూ ఉండిపోతే విజయం సాధించలేం. అడుగు ముందుకు వేసి కార్యాచరణ మొదలు పెట్టాలి. నిర్ణయం తీసుకున్నాక దారి ఎలా ఉన్నా గమ్యం తప్పకుండా చేరాల్సిందే. జీవితంలో వాస్తవం ఉండాలి. ఏం జరిగినా స్వీకరించే ధైర్యం ఉండాలి. ఊహలు, ఆశలు, కలలు నిజం కాదు, కానీ బాగుంటాయి. మన జీవితం మనమే డిజైన్ చేసుకోవాలి, మనకు ఇతరులకు ఇబ్బంది లేకుండా. పచ్చనోటు ముందు పలచనైపోతున్నాయి బంధాలు, ధనం ముందు గుడ్డిదైపోతోంది గుణం, ఆస్తుల ముందు ఆవిరైపోతున్నాయి ఆప్యాయతలు. నేటి మన ప్రవర్తనలే రేపు మన పిల్లలకు అస్త్రాలు. విలువలేని వారితో వాదించటం, వాళ్ల మాటలకు స్పందించటం వల్ల వాళ్ల విలువ మనం పెంచడమే అవుతుంది. కదలని బొమ్మకు కవితలు చెప్పినా, మారని మనిషికి నీతులు చెప్పినా ఒకటే. పడిపోతావని భయపడితే నడక రాదు, ఓడిపోతావని భయపడితే విజయం రాదు. ఫలితాన్ని నువ్వు నిర్ణయించకు, ప్రయత్నిస్తూ పోతే ఫలితం అదే వస్తుంది.